తిరుపతిరావు గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir. అలాగే తిరుపతి నుంచి మన యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి బెల్లంకొండ శ్రీనివాసరావు గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కస్టమర్స్ అండ్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. 2025 జనవరి 5వ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ సమస్య మొదలై 10 సంవత్సరాల నుండి 11వ సంవత్సరంలోకి వస్తా ఉంది. ఈ 10 సంవత్సరాల కాలంలో AgriGold customers and agents welfare association మేము చేసినటువంటి అనేక పోరాటాల ఫలితంగా కొంతమేరకు విజయాన్ని సాధించగలిగాం. ఇంకా ఈ రాష్ట్రంలో దాదాపుగా 11 లక్షల కుటుంబాలు అగ్రిగోల్డ్ బాధిత కుటుంబాలు ఉన్నాయి. దాదాపుగా 3,080 కోట్ల రూపాయలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్య మొదలైన తర్వాత 2 గవర్నమెంట్లు మారి మళ్ళీ మూడో గవర్నమెంట్ కూడా రావడం అయినటువంటి పరిస్థితి కనపడతాం. మరి ఈ దశలో ఇంకా ఇప్పటికైనా సరే ఈ సమస్యని పరిష్కారం చూపించమని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం కోసం ఆ సందర్భంగా ఈ నెల్లూరు జిల్లాలో ఈరోజు సంతపేటలోని సిపిఐ పార్టీ ఆఫీస్ కార్యాలయంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులందరితో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్కి సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి, మా సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఈ జిల్లా సిపిఐ పార్టీ అధ్యక్షులు రామ అంకయ్య గారు, అదేవిధంగా నగర సిపిఐ పార్టీ సెక్రటరీ సాయి గారు, అదేవిధంగా అగ్రిగోల్డ్ అసోసియేషన్కి సంబంధించి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి బివి చంద్రశేఖరరావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జీవి ప్రసాద్ గారు, అదేవిధంగా బెల్లంకొండ శ్రీనివాసరావు గారు, శివరామకృష్ణ గారు, నెల్లూరు జిల్లా అగ్రిగోల్డ్ సంఘం అధ్యక్షులు శంకరయ్య గారు, ప్రధాన కార్యదర్శి రామదాసు గారు, అదేవిధంగా కావలి జిల్లా కావలి బ్రాంచ్కి సంబంధించి కృష్ణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఈ సమావేశంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరుతుంది ఒకటే, ఈ అగ్రిగోల్డ్ బాధితులు అందరం కూడా ఈరోజు ప్రభుత్వ సొమ్ముని అడిగినటువంటి పరిస్థితి కాదు. ఈ రాష్ట్రంలో పేదల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి డబ్బులతో దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు అగ్రిగోల్డ్కు సంబంధించినటువంటి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వాలు అటాచ్ చేసి పెట్టుకున్నటువంటి వాటిని త్వరగా అమ్మి మాకు న్యాయం చేయమని చెప్పి ప్రభుత్వాన్ని 10 సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నాం. అయితే ప్రభుత్వం యొక్క అలసత్వం కావచ్చు, కోర్టులో చట్టాల్లో ఉన్నటువంటి లోపాలు కావచ్చు, ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం వైపు నుంచి ఒక 906 కోట్ల రూపాయలు మాత్రమే మేము మా పోరాటాల ద్వారా ఇప్పించగలిగాం. ఇంకా కూడా రావాల్సినటువంటి 3080 కోట్ల రూపాయలకి తక్షణం ఇప్పుడైనా సరే మాకు న్యాయం చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మా ప్రయత్నాల వల్ల, మా పోరాటాల వల్ల ఈ కూటమి ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో పెట్టింది. ఆ మేనిఫెస్టోలో పెట్టడం కాకుండా గత అక్టోబర్ 28వ తేదీ నాడు మేము విజయవాడలో మహా విజ్ఞాపన దీక్ష అనేటువంటి కార్యక్రమాన్ని దారి తీసుకున్నప్పుడు ప్రభుత్వం తరఫున వర్ల రామయ్య గారు వచ్చి సీఎం గారు మీకు ఏదో చేస్తానని చెప్పారని మాట ఇచ్చారు. దాంట్లో భాగంగా ఈ నెల 18వ తేదీ సిఐడి వాళ్ళు మా అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమస్యని ఏ విధంగా పరిష్కారం చేయాలని అందరి అభిప్రాయాలు తీసుకున్నారు. ఈ నెలలోనే 24వ తేదీ సిఎస్తో కూడా ఒక మీటింగ్ జరిగింది. 10 సంవత్సరాల కాలం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మీటింగుల్లోనే మనం ఉంటే ఇప్పటికే దరిదాపుగా 600 నుంచి 800 మంది అగ్రిగోల్డ్ సమస్య వల్ల ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి పరిస్థితి. మేము కోరుకుంటుంది మీటింగ్ల స్థాయి దాటి సమస్య పరిష్కారానికి కావాల్సినటువంటి చర్యలు వేగవంతంగా చేయమని అడుగుతా ఉన్నాం. ఇదైతే ఇప్పుడు ఏదైతే ఏలూరు కోర్టులో ఉందో కేసు, ఆ కోర్టులో దరిదాపుగా 1,00,000 కేసుల్లో ఒకటి అగ్రిగోల్డ్ కేసులో నడుస్తూ ఉంది. మరి ఆ దశలో మేము సపరేట్ కోర్టును అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఒక కమిటీని ఫామ్ చేయమని అడుగుతా ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు అగ్రిగోల్డ్ బాధితులతో కూడా మాట్లాడుకొని మా పెద్దలు ముప్పాల గారు, మా రాష్ట్ర అధ్యక్షులు గారు తీసుకునేటువంటి నిర్ణయానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులందరూ కూడా ఫాలో అవడం కోసం ఈ సమస్యను ఏ విధంగా అయినా సరే ఈ సంవత్సరంలో పరిష్కారం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మిగతా విషయాలన్నీ కూడా మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ముప్పాల నాగేశ్వర గారు మీకు వివరిస్తారు. Thank you.
ప్రత్యేక కమిటీ అంటే ఏదైనా అది ప్రజాప్రతినిధులతో అధికారులతో ప్రత్యేక కమిటీ అన్నారు కదా.
ఏంటంటే మొత్తం సార్ చెప్తాడు, సార్ నుంచి వస్తుంది వదిలేసి.
అధికారులు నల్ల ప్రజలు.
అంటే మీరు అడిగిన దానికి మా ఉద్దేశం ఏంటంటే ఐఏఎస్, ఐపీఎస్, లీగల్ ఈ ముగ్గురితో కలిపి వాళ్ళతో కూడా ఈ బాధిత సంఘాల నాయకులను కూడా పెట్టుకొని అవసరమైతే దొంగలు కూడా, దొంగలు ఎక్కడైతే వస్తువు దాచిపెట్టారో చెప్పాలి కాబట్టి ఆ దొంగలు కూడా కలిపి ఒక కమిటీ ఫామ్ చేసి వేగంగా సమస్యను పరిష్కారం చేయమని కోరుతా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అగ్రిగోల్డ్ సమస్య కంపెనీ మోసం చేసి దశాబ్ద కాలం దాటి రెండో దశాబ్దంలో పోతుంది. Agrigold customers and agents welfare association రాష్ట్ర వ్యాప్తంగా సాగించిన పోరాట ఫలితంగా 23,000 ఎకరాలు అటాచ్మెంట్ చేయడం జరిగింది. అత్యంత ఖరీదైన 1 లక్షకు పైన నగరాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి స్థలాల్ని అటాచ్మెంట్ చేశారు. మంగళగిరి రాజధాని ప్రాంతంలో ఖరీదైన హాయ్లాండ్, విశాఖ యారాడలో ఉన్నటువంటి రిసార్ట్స్, అలాగే వివిధ వ్యాపార సంస్థల్లో ఉన్నటువంటి పవర్ కంపెనీలు కానీ, అగ్రి మసాలా కానీ, ఇంకా అనేకమైనటువంటి సంస్థల్ని అటాచ్మెంట్ చేయించాం. బహుశా భారతదేశంలో ఇలాంటి private company public money collect చేసి బోర్డు తిప్పేస్తే కొన్ని లక్షల మంది వేల కోట్ల ఆస్తుల్ని కోల్పోయారు తప్ప తిరిగి సంపాదించింది లేదు. కానీ మేము కళ్ళ ముందు కంపెనీ ఆస్తులు ప్రజల నుంచి కలెక్ట్ చేసి కొనుగోలు చేసిన ఆస్తులు ఉండి బాధితులకి డబ్బులు ఇవ్వకపోతే అసలు రూలింగ్లో ఉన్నాయి ప్రభుత్వాలేనా? ఆ ప్రభుత్వాలు ఎందుకున్నాయి? ఈ ప్రభుత్వాలకి కంపెనీ పెట్టుకోవడం గవర్నమెంట్ వచ్చి 7వ మాసం జరుగుతుంది. మొత్తం రాష్ట్ర ఎకానమీ, ప్రభుత్వ వ్యవస్థలు, అది పోలీసు నుండి, న్యాయ విభాగం నుండి, రెవెన్యూ నుండి ప్రతి వ్యవస్థ అల్లకల్లోలం అయిపోయింది గత 5 ఏళ్ళు.
ఆ ప్రభుత్వానికి ఒక బాధ్యత లేకుండా చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మేము దారిలో పెడుతున్నాం అని చెప్తున్నారు. సంతోషమే. దారిలో పెడతానికి రాజకీయాల్లో 5-6 నెలలు పెద్ద సమయం కాదు. కానీ అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేయడానికి, దానికి ఒక కమిటీ వేయడానికి, దానికి ఒక అథారిటీ పెడతానికి, దానికి ఒక ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టడానికి దీనికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు సంవత్సర కాలం ఎందుకని మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. యుద్ధ ప్రాతిపదికన మీరు ఎమ్మటే మీరు రాగానే మిమ్మల్ని డబ్బులు ఇవ్వమంటున్నారు. రాష్ట్రంలో 19.52 లక్షల మంది డిపాజిటర్స్ ఉన్నారు. 8 రాష్ట్రాల్లో 32 లక్షల మంది ఉన్నారు. 6,380 కోట్లు ఇప్పుడు పబ్లిక్ మనీ కలెక్ట్ చేశారు. మన రాష్ట్రంలో 3,986 కోట్లు కలెక్ట్ చేశారు. ఈ గవర్నమెంట్ని ఖజానా నుంచి ఏమంటారా, ఖజానా ఖాళీ అయి ఉంది, అప్పుల్లో ఉంది. కానీ ఆస్తులు ఉన్నాయి కదా, ఈ ఆస్తుల్ని అమ్మచ్చు కదా, కోర్టు అడ్డు ఉంది. ఇదే కోర్టు మాట జగన్మోహన్ రెడ్డి చెప్తే ఏదో కోడలు అంటారంటే అత్త వద్దంటదా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళ అధికారంలో ఉన్నాడు. కోర్టు జోలికి పోలా, కంపెనీ వాళ్ళ జోలికి పోలా, యజమానుల బినామీ ఆస్తుల జోలికి పోలా. మరి ఆ పోని విషయం తెలిసిన ఈ ప్రభుత్వం యజమానుల ఆస్తులు, వాళ్ళ తాబేదారుల ఆస్తులు, సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్లు ఒక్కొక్కరు 100 కోట్లు 200 కోట్లు సంపాదించిన వాళ్ళ ఆస్తులు మీరు ఎందుకు జప్తు చేయించారు? యాజమాన్యం పిల్లలు, భార్య, బంధువులు వాళ్ళ పేర్ల మీద ఉన్న ఆస్తులు మీరు ఎందుకు అడగడం చేయరు? ఏలూరులో స్పెషల్ కోర్టు అన్నారు. ఆ కోర్టులో 11,600 కేసులు ఉన్నాయి. అందులో అగ్రిగోల్డ్ ఒకటి.
ఎప్పుడు అవుతుంది? అందువల్ల ఎన్ని కేసులు ఒక కేసు కాదు, దీనికి ఇన్ని లక్షల మంది, ఇన్ని వేల కోట్లు, ఇంత చీటింగ్ ఉంది కాబట్టి ఓ ప్రత్యేక కోర్టు దీన్ని వేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. సరే, మా ఒత్తిడి గవర్నమెంట్ కొంత కదలిక, మన సిఎస్ మీటింగ్ పెట్టి త్వరితగతిన చేయాలన్నాడు. అంతకుముందు మా అందరితో యాజమాన్యాన్ని కూడా పిలిచారు, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా త్యాగం చేస్తున్నాం, మేము కూడా పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెబుతున్నారు. సమస్యకు సృష్టించి ఇన్ని వందల మంది చావుకి కారణమయ్యారు. నిజానికి అగ్రిగోల్డ్ యాజమాన్యాన్ని ఉరి తీసిన పాపం లేదు. ఇలాంటి పరిస్థితి ఇంకోటి చేయకుండా ఉండాలి అంటే ఇలాంటి ఆర్థిక ఉగ్రవాదుల్ని ఉరి తీయాలి. అలాంటి కఠిన చట్టాలు తీసుకురావాలని మేము కోరుతూ, మేము ముఖ్యమంత్రి గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారిని, అలాగే లోకేష్ గారిని మేము కోరేది ఏమంటే, ఓకే, 6.5 నెలలు దాటింది, ఇంకో 2 నెలలు తీసుకోండి, జనవరి ఫిబ్రవరి మేము కూడా ఓపిక పడతాం. మేము మార్చి బడ్జెట్ సెషన్స్ వస్తాయి. మార్చిలో బడ్జెట్ శాసనసభ సమావేశాలు జరిగే నాటికి ఈ అగ్రిగోల్డ్ సమస్యని క్లియర్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఒకవేళ ఈ సమస్యని పరిష్కరించ